యాక్టర్ మౌనికా రాయ్ నాగిని సీరియల్తో హిందీలో నటనకి తిరుగులేకుండా పాపులారిటీ సంపాదించుకుంది మౌనికా రాయ్. బుల్లితెర ప్రేక్షకులకు ఎంతో ఫేవరెట్ అయిపోయింది. ఈ సీరియల్తో మంచి పేరు తెచ్చుకుంది మౌనికా రాయ్. బుల్లితెర ప్రేక్షకులకు ఎంతలాగా ఆకట్టుకుందో సీరియల్ మనం మాటల్లో చెప్పనవసరం. ఇండియన్ టెలివిజన్లో హిస్టరీలో ఈ సీరియల్కు ట్విక్కలు తెరకెక్కడం కూడా బహుశా ఈ సీరియల్తోనేమో అనుకో. ఇక ఇక్కడ సిల్వర్ స్క్రీన్లో కూడా కాకుండా ఈ బ్యూటీ బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరించుకుంటూ వస్తుంది మౌనికా రాయ్. గత ఏడాది వచ్చిన బ్రహ్మాస్త్రం సినిమాలో ప్రతినాయకురాలిగా పాత్రలో మౌనికా రాయ్ అద్భుతమైన నటనను తెరకెక్కించింది. ఇదిలా ఉంటే తాజాగా ఈ బ్యూటీ సోషల్ మీడియాలో చేసిన పోస్ట్ వైరల్ అవుతుంది. మౌనికా రాయ్ తన తొమ్మిది రోజుల పాటు హాస్పిటల్లో ఉన్నట్లు తెలిపింది అందరికీ షాక్ ఇచ్చింది. కొన్ని రోజుల కిందటే ఆమె అనారోగ్యంతో హాస్పిటల్లో చేరినట్లు హిందీ మీడియాలో పలు వార్తలు వచ్చినప్పటికీ అవి బయటకు రాలేదు ఇప్పటి వరకు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఈ విషయాన్ని తను సోషల్ మీడియా తనే స్వయంగా అప్డేట్ చేసుకుంటూ వచ్చింది తన హెల్త్ గురించి. తొమ్మిది తొమ్మిది రోజుల పాటు హాస్పిటల్లో ఎంతో బాధ అనుభవించానంటూ ఇప్పుడిప్పుడు ఆరోగ్యం కాస్త కుదుటపడిందని వెల్లడించింది. హాస్పిటల్లో ఉన్న రోజుల పాటు తన స్టాఫ్ అంతా తను ఎంతగానో చూసుకున్నారని, తన భర్త తన దగ్గర ఉంటూ తనకు ఎంతో జాగ్రత్త తీసుకున్నట్లు కూడా ఒక పోస్ట్ని కూడా సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చింది.